ఐపీఎల్లో 5 సార్లు ఛాంపియన్ చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ఐపీఎల్ 18వ ఎడిషన్లో తేలిపోతుంది. ipl 2025 మెగా వేలం తర్వాత జరుగుతున్న ఈ టోర్నీలో ఇతర జట్లు సత్తా చాటుతుండగా csk మాత్రం పేలవ ప్రదర్శన చేస్తోంది. ఈ టోర్నీని గెలుపుతో ఆరంభించిన చెన్నై సూపర్ కింగ్స్ ఆ తర్వాత వరుసగా ఓటములను చవిచూస్తోంది. ఆడిన 6 మ్యాచ్లలో వరుసగా 5 ఓడి playoffs అవకాశాలను సంక్లిష్టం చేసుకుంది. మహేంద్ర సింగ్ ధోని తిరిగి సారథ్య బాధ్యతలు చేపట్టినా ఆ జట్టు ఆట తీరు మాత్రం మారలేదు. శుక్రవారం కోల్కతా నైట్ రైడర్స్ తో జరిగిన మ్యాచ్లో csk చిత్తుగా ఓడిపోయింది. తొలుత 103-9 పరుగులకే పరిమితమైంది చెన్నై. ఆ తర్వాత దాదాపు సగం ఓవర్లు మిగిలి ఉండగానే kkr విజయం సాధించింది. బ్యాటర్లు విఫలమవుతుండటం ఆ జట్టుకు ఇబ్బందికరంగా మారింది. అయితే kkr తో మ్యాచ్ తర్వాత మాట్లాడిన ఆ జట్టు బ్యాటింగ్ కోచ్ మైకెల్ హస్సీ ఆటగాళ్లను వెనకేసుకొచ్చాడు. తమ జట్టులో మంచి ఆటగాళ్లు ఉన్నారని, మున్ముందు మెరుగైన క్రికెట్ ఆడుతామని చెప్పుకొచ్చాడు. మా టీం బాగానే ఉంది, జట్టులో ఆటగాళ్లంతా మంచి ప్లేయర్లే. అయితే వారిలో ఆత్మవిశ్వాసం నింపేందుకు మేము ప్రయత్నిస్తాం. టోర్నీలో మిగతా మ్యాచ్లలో మరింత నాణ్యమైన క్రికెట్ ఆడేలా ప్రోత్సహిస్తాం. బ్యాటింగ్, బౌలింగ్ లేదా ఫీల్డింగ్ ఏదైనా సరే చురుగ్గా ఉండేందుకు ప్రయత్నిస్తాం. మా ఆట తీరుపై చాలా రకాల వ్యాఖ్యలు వస్తున్నాయి. ఏదేమైనా మా ప్లేయర్లను ఎప్పుడూ వారు ఆడే విధంగా కాకుండా భిన్నంగా ఆడాలని ఎప్పుడూ చెప్పం. సహజంగా ఆడితే ఫలితం బాగుంటుంది. మేము ఏ ప్లేయర్పై కూడా ఒత్తిడి తీసుకురాం అని చెప్పుకొచ్చాడు. గతంలో షేన్ వాట్సన్, అజింక్య రహానే వంటి ప్లేయర్లతో మా జట్టు మిడిల్ ఆర్డర్ బలంగా ఉండేదని, ఇప్పుడున్న వారిలోనూ ఆ రేంజ్ ప్లేయర్లు ఉన్నారని, తుది జట్టులోనే కాదు రిజర్వ్ బెంచ్ పై కూడా ఛాన్స్ కోసం వెయిట్ చేస్తూ మంచి ప్లేయర్లున్నారంటూ చెప్పుకొచ్చారు.